kurnool జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో ఈ తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే kurnool నుంచి హైదరాబాద్ నుంచి kurnool మీదుగా ఆదోనికి వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు కోడుమూరు సమీపంలో చేరుకోగానే అదుపు తప్పి బోల్తా పడడంతో బస్సులో ప్రయాణిస్తున్నటువంటి దాదాపు 40 మంది ప్రయాణికులు ఘోర ప్రమాదంలో గాయపడినటువంటి పరిస్థితి. అయితే ఈ ప్రమాదంలో ఇద్దరు చిన్నారులు లక్ష్మీ, గోవర్ధిని అనే ఇద్దరు చిన్నారులు అక్కడికక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి. లక్ష్మి ఎవరైతే చిన్నారి ఉన్నారో 13 సంవత్సరాలు, అదేవిధంగా గోవర్ధిని అనే చిన్నారి 8 సంవత్సరాలు ఈ ప్రమాదంలో అక్కడికక్కడే మృతి చెందారు. అయితే హైదరాబాద్ నుంచి kurnool మీదుగా ఆదోనికి వెళ్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు సరైన కండిషన్లో లేకపోవడం, అదేవిధంగా డ్రైవరు నిద్రమత్తులో ఉండడమే దీనికి ఈ ప్రమాదానికి ప్రధాన కారణమని ప్రయాణికులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి ఆదోనికి వెళ్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఏదైతే ఉందో రాత్రి సమయంలో దాదాపు రాత్రి 11:30 11:45 నిమిషాల ప్రాంతంలో హైదరాబాద్లో బయలుదేరి ఇవాళ ఆదోనికి చేరుకోవాల్సిన బస్సు kurnool మీదుగా ఆదోనికి చేరుకోవాల్సినటువంటి బస్సు కోడుమూరుకి చేరుకోగానే కోడుమూరు సమీపంలో ఈ ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఇద్దరు చిన్నారులు అక్కడికక్కడే మృతి చెందారు. అయితే మిగతా వారంతా తీవ్రంగా గాయపడడంతో గాయపడిన వారిని అందరినీ kurnool ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. 108 108 అంబులెన్స్లో kurnool ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్న kurnool జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఘటనా స్థలానికి చేరుకొని ఘటనకు సంబంధించిన కారణాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ తెల్లవారుజామున జరిగినటువంటి ఈ ప్రమాదంలో దాదాపు 18 మంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను అందరినీ ఇప్పుడు ప్రస్తుతం kurnool ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించే చికిత్స అందిస్తున్నారు. వీరంతా హైదరాబాద్ నుంచి రాత్రి బయలుదేరి ఆదోనికి చేరుకోవాల్సినటువంటి ప్రయాణికులు ఈ ప్రమాదంలో ఈ విధంగా గాయపడడంతో గాయపడిన వారికి సంబంధించిన బంధువులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ ప్రమాదానికి గల కారణం డ్రైవర్ నిద్రమత్తు వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు యాజమాన్యం పూర్తి బాధ్యత వహించాలి. ఈ ప్రైవేట్ ట్రావెల్స్పై కఠినమైన చర్యలు తీసుకోవాలని క్షతగాత్రుల యొక్క బంధువులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. మనం చూసుకున్నట్లయితే ఈ ప్రమాదం ఈ తెల్లవారుజామున 5 గంటల సమయంలో జరిగినప్పటికీ దీనికి సంబంధించి అక్కడే అటుగా వెళ్తున్నటువంటి కొంతమంది పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే అప్రమత్తమైన పోలీసు సిబ్బంది కూడా ప్రమాదం స్థలానికి చేరుకొని ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రదేశంలో క్షతగాత్రులను వెంట వెంటనే 108 అంబులెన్స్ ద్వారా kurnool ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారికి మెరుగైన చికిత్సలు అందిస్తున్నారు. దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ కూడా ఘటనా స్థలానికి చేరుకొని ఘటనకు సంబంధించిన ఏ విధంగా ఘటన జరిగింది, ఏ విధంగా ప్రయాణికులు గాయపడ్డారనే దీన్ని పరిశీలించి వారికి తగిన చికిత్స అందించి దీనిపై కేసు నమోదు చేసుకొని ప్రైవేట్ ట్రావెల్స్ పై యాజమాన్యంపై కూడా కఠిన చర్యలు తీసుకోబోతున్నామని జిల్లా ఎస్పీ తెలుపుతున్నటువంటి పరిస్థితి. అయితే మరికొద్దిసేపట్లో జిల్లా ఎస్పీ కూడా kurnool ప్రభుత్వ ఆసుపత్రికి రానున్నారు. ఏ విధంగా క్షతగాత్రులు ఈ ప్రమాదం ఎలా జరిగింది, క్షతగాత్రులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయనున్నారని సమాచారం.